పాచిపల్ల దాచి అని చెప్పి చేసిన దానికే 2 సార్లు శంకుస్థాపన చేశారు తప్ప ఒక్క రూపాయి అయినా డబ్బులు కేటాయించారా? ఈ ప్రాంతంలో కరువులో పుట్టి, కరువులో పెరిగి, కరువులో చస్తున్నటువంటి ఈ ప్రాంత రైతాంగ బిడ్డలకు ఒక్క ఉద్యోగమైనా కూడా కల్పించారా? అంత దూరం వద్దు, జమ్మలమడుగు కంబాల దాకా మనం పోవాల్సిన పక్కనే ఉన్నటువంటి మన చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ మూత వేస్తే నేను తెరిపిస్తానని చెప్పి ప్రకటించినటువంటి ఈ ప్రాంత ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు మేము పాదయాత్ర చేస్తా ఉంటే ఆ పాదయాత్ర కమ్యూనిస్టుల కమ్మడి మీరు పోమాకండి, మేము అధికారంలోకి వచ్చాం, మేము ఈ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పి ఈ రోజు 9 కోట్లకు అక్కడటువంటి స్క్రాప్ ఇరుమును కూడా అమ్ముకునేటువంటి దుస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. మీరా అభివృద్ధి చేసేది, మీరా ఇక్కడ పరిపాలన చేసేది, మీరా ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకునేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ఇంకొక ఆయన ముందుకు వచ్చాడు. ఈ దేశం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసమే మేము పొత్తు పెట్టుకుంటా ఉన్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తా ఉన్నారు. 2014లో ఆ నరేంద్ర మోడీ గారి సంకనెక్కి 2018 వరకు వారితో కునికింది నువ్వు కాదా? ఆ సందర్భంగా పోలవరం ప్రాజెక్ట్ వచ్చిందా? కడప ఉక్కు ఫ్యాక్టరీ వచ్చిందా? వెనకబడ్డ రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ వచ్చిందా? ఏ ఒక్కటి తీసుకొని రాలేకపోయి మళ్ళీ ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు. వీరిద్దరూ కలిసి ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ దేశాన్ని నమ్ముతా ఉంటే, దేశాన్ని తగలేస్తా ఉంటే, దేశంలో విద్వేషాన్ని రెచ్చగొడతా ఉంటే కళ్ళు మూసుకొని పోయి ఈ రెండు పార్టీల నేతలు ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ చట్టాలకు వీరు ఓట్లు వేయలేదా? రైతులకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు వస్తే దానికి వ్యతిరేకంగా మద్దతుగా దానికి మీరు ఓట్లు వేయలేదా? ఎక్కడ ఈ రాష్ట్ర ప్రయోజనాలు, ఎక్కడ ఈ ప్రాంత ప్రయోజనాలు మీరు కాపాడారో ఒక్కసారి ఆలోచించమని చెప్పి ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మళ్ళీ పొరపాటు పడి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం ఉన్నారు కాబట్టి మీరు తొడలు కొట్టి ఆయనకు ఓటేస్తే దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర పెట్టి ఆయన సిద్ధం అని చెప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే ఆయన కూడా ఢిల్లీకి పోయి అజ్మీర్ గేట్ లో దిగి మళ్ళీ నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి.
మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఈ రెండు పార్టీలకు కాకుండా విద్యావంతుడు, చిన్నప్పటి నుంచి విద్యార్థి ఉద్యమాల్లో రాజుతేలి ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే ప్రాణంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పెట్టుకొని చిన్న వయసు నుంచే విద్యార్థుల దశ నుంచే పోరాటాల్లో ఉన్నాడు. లాఠీ చార్జీలకు గురయ్యాడు, జైళ్లకు వెళ్ళాడు. అయినా ఎర్ర జెండా పట్టుకొని ప్రజల పక్షాన, రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువకుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన అన్ని వైపుల నుంచి కూడా కొట్లాడేటువంటి వ్యక్తి కామ్రేడ్ గాలి చంద్ర గారు. నోరుంది ఈ అసెంబ్లీలో ఎప్పుడైనా కూడా, ఈ అసెంబ్లీలో ఎప్పుడైనా కూడా రవీంద్రనాథ్ రెడ్డి గారు చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ గురించి కానీ, సర్వరాయ్ సాగర్ నీటిపారుదల ప్రాజెక్టు గురించి కానీ, లేదా మరొక అంశాన్ని గురించి కానీ ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారైనా అసెంబ్లీలో మాట్లాడితే ఒక్కసారి రికార్డులు పరిశీలన చేయండి. కాబట్టి ఇలాంటి వారిని కాదు ఎన్నుకోవాల్సింది. ప్రజా సమస్యల పైన నిరంతరం పోరాటాలు చేస్తున్నటువంటి కామ్రేడ్ గాలి చంద్ర గారిని గెలిపించడం ద్వారా ఈ ప్రాంత వారిని వినిపించడానికి అవకాశం ఉంది. ఎంఎస్సి, బిఈడి, జర్నలిజం, లా ఇన్ని రకాల ఉన్నత డిగ్రీలు చదివి ఉద్యోగం లేకుండా, ఉపాధి లేకుండా ప్రజల కోసమే జీవితాన్ని అంకితం చేసి ఆ తర్వాత జీవితం చేసుకొని ప్రజా ఉద్యమాల్లో ఉన్నటువంటి గాలి చంద్ర గారిని మీరు గెలిపిందా మీ మారు గారికి గెలిపించడం ద్వారా రాజ్యాంగాన్ని కాపాడాలి, భారత ప్రజల్ని కాపాడాలి, అంతేకాదు ఈ సందర్భంగా విజ్ఞప్తి ఓ మహాశయులు విఘ్నము ఆలోచించి పంచి మీ అందరూ ఎత్తి నడిచి.